హాయ్ అండి, Flipkartలో తీసుకున్న మరి కొన్ని సారీస్ అయితే ఈరోజు షేర్ చేస్తాను. ఈ సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చూడడానికే కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. links అన్ని కూడా మనకు డిస్క్రిప్షన్లో ఉంటుంది అండి. జస్ట్ ఓపెన్ చేసి కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఆల్ ప్రోడక్ట్ లింక్ అని కనిపిస్తుంది. జస్ట్ links మాత్రమే కనిపిస్తాయండి, ఒక సింగిల్ లింక్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ పెడతానో వాటి ఇమేజెస్ విత్ ప్రైజెస్ కనిపిస్తుంది. మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా Flipkart యాప్లో శారీ అనేది ఓపెన్ అయిపోతుంది అండి. సో ఈ శారీ ఏంటంటే నాకు చాలా చాలా నచ్చింది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్, అది కూడా మనకు ఆఫ్ వైట్లో వచ్చేసింది అండి. చాలా క్యూట్గా ఉంది. అసలుకి ఎంత రిచ్గా అనిపిస్తుంది అంటే కట్టుకున్న తర్వాత కూడా మనకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఎంత బెస్ట్ శారీ వచ్చిందంటే డెఫినెట్గా నమ్మరు అండి. అంత క్యూట్గా ఉంది శారీ. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీన్ని చూసుకుంటే మనకు చిన్నగా లేస్ బార్డర్ అయితే యాడ్ చేశారు. మనకు వద్దనుకుంటే ఆ లేస్ని తీసి వేరేది కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇలానే రన్నింగ్లో కూడా ఉంచొచ్చు. చాలా క్యూట్గా ఉంది విత్ లేస్ కూడా. సో చిన్న చిన్న సీక్వెన్స్ బూటాస్ అయితే వచ్చేసి సారీ ఓవరాల్గా. అండ్ లాస్ట్ ఎండ్లో కొంచెం ప్లెయిన్ బ్లౌజ్ చూడండి, మల్టీ కలర్స్తో ఇచ్చారు అండి. చాలా చక్కగా ఉంది కదా. మనకు మొత్తం లైన్స్ ప్యాటర్న్లో సూపర్గా వచ్చింది. నియర్లీ నైంటీ పాయింట్స్ ఉంది లెంత్ అయితే. నాకు చాలా నచ్చేసింది. వన్ అదర్ ఇది కూడా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను అండి. ఇది దీని ప్రైస్ కూడా లో బడ్జెట్లో వస్తుంది. అండ్ ఇది మనకు ఆఫీస్కి కానీ స్కూల్స్కి కానీ దేనికైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అండి. చాలా క్యూట్గా ఉంది. మనకి ఇది ప్యూర్ డైలీ వేర్లో కాటన్ శారీ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అలా పడింది ప్రైస్ వచ్చేసి. ఫోర్ ఫిఫ్టీకి మాత్రం డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అండి. సో దానికి మాత్రం ఖచ్చితంగా న్యాయం చేసేసింది అండి ఆ ఫోర్ హండ్రెడ్కి మాత్రం. చాలా చాలా క్యూట్గా ఉంది సారీ. చూడ్డానికే కాదు స్టైల్ చేస్తే కూడా ఎక్సలెంట్గా ఉంది. సో బ్లాక్ అండ్ నేను మెరూన్ వైట్ కలర్ అలా తీసుకున్నాను. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకు పళ్ళు. పళ్ళు ఏంటంటే మనకు బ్లాక్ కలర్లో కాంట్రాస్ట్ లుక్లో వచ్చేసి దానిపైన వైట్ కలర్ ప్రింట్ అయితే వస్తుంది. సారీ అంతా కూడా వైట్ కలర్ వచ్చేసి దానిపైన మెరూన్ లైన్స్, అలానే బోత్ సైడ్స్ బార్డర్లో చూసుకుంటే మనకు చిన్న చిన్నగా బార్డర్లో బ్లాక్ కలర్లో ఇచ్చేసారు అండి. సాలిడ్గా వస్తుంది, అంటే ప్లెయిన్గా వస్తుంది అనమాట. మిగతా అంతా కూడా రన్నింగ్ ప్యాటర్న్. ప్యాటర్న్ మాత్రం అద్దరిపోయింది అసలుకి. చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంది. సో కాటన్ కదా, వాష్ చేస్తే గుంజడం కానీ కలర్ పోవడం కానీ లేదు అంటే ముడత ఎక్కువ రావడం కానీ ఇలాంటిది అయితే ఏమీ లేదు అండి. సో నార్మల్గా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి నియర్లీ దగ్గర దగ్గర మీటర్ ఉంది. బ్లాక్ పైన ఇలా కొంచెం స్టాంప్స్ అయితే ఇచ్చేసారు, ప్రింట్ స్టాంప్స్ అయితే దగ్గర దగ్గరగా సీక్వెన్స్ టైప్లో చాలా క్యూట్గా అనిపిస్తుంది చూడడానికి అయితే. వన్ అదర్ ఇది కూడా నాకు చాలా నచ్చి తీసుకున్నాను. కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను అండి ఇది. ఇందులో ఏంటంటే ఇది కూడా మంచి పట్టు సారీకి రిప్లికా అన్నమాట అండి. మొత్తం ఈ కలర్కి అయితే ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అంటే చెప్పలేము అండి, అంత బెస్ట్ కలర్ అసలుకి. అయినా చూడడానికి చూడండి ఎంత బాగుంది. నియర్లీ నైన్ ఫిఫ్టీ అలా పడింది ప్రైస్ వచ్చేసి. చాలా చాలా క్యూట్గా ఉంది అసలుకి. ఎంత మంచి శారీస్ ఎక్కడ దొరుకుతాయో అండి. చాలా క్యూట్గా ఉంది. ఇది ఒరిజినల్ శారీ అయితే లైక్ పట్టు శారీ అయితే నియర్లీ ట్వంటీ ప్లస్ ఉంది అండి. సో ఇంకా ఎక్కువే ఉందనుకోండి. ఇప్పుడు మనకు అందరూ అంత బడ్జెట్లో అయితే తీసుకోలేరు కదా. సో బడ్జెట్లో రిప్లికా అయితే ఇచ్చేసారు. చాలా క్యూట్గా ఉంది అండి శారీ అంతా కూడా. మనకు ఇలా మొత్తం కొంచెం మెరూన్ కలర్లో ఫుల్ రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. అది కూడా మొత్తం మనకు గోల్డ్ జరీ వీవింగ్తోని. శారీలో కూడా అంతే అండి, మంచి జరీ వీవింగ్తోని చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. అండ్ బోర్డర్స్ బోర్డర్స్ మాత్రం హైలైట్ అండి శారీలో. అసలుకి పెద్ద పెద్దగా గ్యాప్లో ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. బోర్డర్ మాత్రం అసలుకి నెక్స్ట్ లెవెల్లో ఉంది అనుకోండి. చాలా సింపుల్గా చెప్పాలి అంటే.
సారీ అంతా కూడా ఇలానే రన్నింగ్లో వచ్చేస్తుంది. సో పెద్ద పెద్ద బార్డర్స్తో చాలా క్యూట్గా ఉంది. ఈవెన్ దీన్ని మనం లెహంగాకి కానీ లేదు అంటే లాంగ్ గౌన్కి కానీ కన్వర్ట్ చేసినా కూడా హై నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అండి, అంత బాగుంటుంది. అండ్ లాస్ట్ ఎండ్లో చూసుకుంటే ఇలా ప్లెయిన్గా అయితే వస్తుంది. జస్ట్ లైన్స్ ప్యాటర్న్ ఇచ్చేసి వదిలేస్తారు. మనకు బ్లౌజ్ చూసుకుంటే సెల్ఫ్ డిజైన్ ప్యాటర్న్లో వస్తుంది. ఇందులో ఏంటంటే మెరూన్ కలర్ వచ్చింది కదా, దాని లోపల చిన్న చిన్నగా సెల్ఫ్ కలర్ బుటీస్ వస్తాయి అండి, thread buttis. And one side మనకు హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చేసింది. సేమ్ అలాంటి పట్టు సారీ ఇది కూడా అండి, మంచి రిప్లికా అనమాట. నాకు ఈ కలర్ ఆప్షన్ కానీ ఈ సారీ కానీ చాలా నచ్చింది. అసలు మంచి ఆఫ్ వైట్ కలర్ పైన ఫుల్గా వీవింగ్తోని చాలా చక్కగా డిజైన్ చేశారు అండి. చూడ్డానికి మాత్రం లుక్ అద్దరిపోయింది. స్టైల్ చేస్తే కూడా డెఫినెట్గా ఎవరైనా ఒకరు ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారండి ఏడ తీసుకుని చీర అని, అంత బాగుంది. రిచ్ లుక్ పళ్ళు వస్తుంది చూడండి ఎంత బాగుందో. అండర్ థౌజండ్లో ఇంత బెస్ట్ సారీస్ అసలుకి చాలా రేర్గా వస్తుంటాయి. అండ్ మనకు బార్డర్స్ కూడా చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. సో బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే వచ్చేసింది. పెద్ద పెద్ద బార్డర్ అండి, ఫుల్గా వీవింగ్ అనమాట. మొత్తం గోల్డ్ జరీ వీవింగ్తోనే చాలా చాలా క్యూట్గా ఇచ్చేసారు. అండ్ సారీలో కూడా అంతే అండి, మనకు ఆఫ్ వైట్ కలర్ వచ్చేసి దానిపైన గోల్డ్ కలర్ బుటాస్ ఇచ్చారు. దానివల్ల ఏంటంటే మనకు సారీ కూడా కొంచెం గోల్డ్ షైన్ కనిపిస్తుంది అండి. చూడడానికి మాత్రం లుక్ అద్దరిపోయింది. దీనికి మనకు సేమ్ దీని మీద బ్లౌజే స్టిచ్ చేయించుకొని ఎంచక్క మనం సేమ్ బ్లౌజ్ కలర్లోనే దుప్పటాన్ని మ్యాచ్ చేసామంటే మంచి హాఫ్ శారీ అవుతుంది అండి. అలానే మనకు లెహంగా కానీ లేదంటే లాంగ్ గౌన్కి కానీ దేనికి కన్వర్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నైట్ ఫంక్షన్స్కి అయితే డెఫినెట్గా మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు అండి. అంత బాగుంది అసలుకి శారీ మొత్తం అంతా కూడా. అండ్ బ్లౌజ్ చూడండి సెల్ఫ్ డిజైన్తో సెల్ఫ్ ప్యాటర్న్ వచ్చేసింది. సీక్వెన్స్ టైప్లో చిన్న చిన్న బుటీస్ అండ్ కాంట్రాస్ట్ కలర్. నెక్స్ట్ మనకు బార్డర్ హ్యాండ్స్కి చాలా బుడ్డి బార్డర్ వస్తుంది. సైడ్కి అయితే ఇచ్చేసారు, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది అండి. లుక్ మాత్రం అద్దరిపోయింది. క్వాలిటీ వైజ్ మాత్రం చాలా చాలా క్యూట్గా ఉంది. వన్ అదర్ ఇది చూసుకున్నట్లయితే మనకు మంచి రెడీ టు వేర్ సారీ అండి. సో సింపుల్గా కొన్ని సెకండ్స్ లోపే మనం దీన్ని స్టైల్ చేసుకోవచ్చు అనమాట. అంత క్యూట్గా ఉంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది ప్రైస్ వచ్చేసి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ సారీ చూడండి అసలు ఎంత క్యూట్గా ఉందో. మనకు మంచి గ్రే పైన బ్లాక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్ అయితే చేశారు. ఫుల్గా అండి, మొత్తం ఇలానే షేడ్స్ టైప్లో వచ్చేసింది. సింపుల్గా ప్లెయిన్గా ఉంటుంది. జార్జెట్, సాఫ్ట్ జార్జెట్లో ఉంటుంది అండి. ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది. అండ్ దీన్ని రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. ఇంట్లోనే చక్కగా ఇష్టం వచ్చినట్లు వాష్ చేసుకోవచ్చు అండి. అంత బాగుంది. సో దీనికి ఆల్రెడీ ప్లేట్స్ వస్తాయి. జస్ట్ హిప్ దగ్గర కూడా మనకు టై చేసుకోవడానికి థ్రెడ్స్ ఇస్తారు. దాంతోపాటు ఎక్స్టెన్షన్కి క్లిప్స్ కూడా ఉన్నాయండి. సో ఈజీగా ఏ సైజ్ వాళ్ళకైనా కూడా సింపుల్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే అన్స్టిచ్ అన్స్టిచ్లో వస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే బ్లాక్ కలర్లో ఇచ్చేసారు కాంట్రాస్ట్ లుక్లో. లుక్ మాత్రం అద్దరిపోయింది. సో links కావాలి అనుకున్న వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా links అయితే అవైలబుల్గా ఉంటుంది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే మరి అందరికీ కూడా బాయ్.